ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 8వ తేదీ నుంచి పితృపక్షాల ప్రారంభమవుతున్నాయి. అంటే రేపు ఎలాంటి నియమాలు పాటించాలి, పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్ 8వ తేదీ నుంచి పితృపక్షాలు, మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. అంటే మరణించిన పెద్దవారికి చాలా ప్రియమైన రోజులు. ఈ రోజుల్లో మీ వంశంలో చనిపోయిన పెద్దవారికి దర్పణాలు పెట్టడం, వాళ్ల పేరు మీద దానాలు ఇచ్చుకోవడం, స్వయంపాకం ఇచ్చుకోవడం ఇలాంటివన్నీ ఇస్తే మీ వంశానికి పితృదోషాలు, పితృశాపాలు లేకుండా అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా బాగుంటుంది. అయితే ఈ పితృపక్షాలలో తద్దినం ఎప్పుడు పెట్టాలి, పిండ ప్రదానం ఎప్పుడు చేయాలి అంటే, పితృదేవతలు ఏ రోజు అయితే శరీరాన్ని వదిలి విడిచిపెట్టారో ఆ తిథి రోజు వాళ్లకి ఈ పితృపక్షాలులో తద్దినం పెట్టాలి. అందరూ ప్రతి సంవత్సరం తద్దినం పెట్టుకుంటారు, కానీ వీటిని పితృపక్షాలు అంటారు. అయితే కొంతమంది భర్త ఉండగానే మరణిస్తారు, సుమంగళిగా మరణిస్తారు. సుమంగళిగా మరణించిన వారు ఎప్పుడు చనిపోయినా ఈ పితృపక్షాలలో నవమి రోజు తద్దినం పెట్టాలి. నవమి దినం ఎప్పుడు ఉందో చూసుకొని ఆ రోజు తద్దినం పెట్టాలి. పిండ ప్రదానం చేయాలి. వాళ్ళు ఏ తిదినా మరణించినా సరే సుమంగళికి మాత్రం నవమి రోజు మాత్రమే తద్దినం పెట్టాలి అని శాస్త్రాలలో చెప్పారు. అలాగే ఎవరైనా ఏకాదశి రోజు చనిపోయి ఉంటే వాళ్లకి మాత్రం ఏకాదశి రోజు తద్దినం పెట్టకూడదు. ద్వాదశి రోజు తద్దినం పెట్టాలి. అంటే ప్రతి ప్రతి సంవత్సరం ఏకాదశి రోజు తద్దినం పెట్టుకోండి, కానీ ఈ పితృపక్షాలలో ఏకాదశి రోజు తద్దినం పెట్టకండి. అయితే ఈ పితృపక్షాలలో కొన్ని నియమాలు పాటించాలి. అంటే పిండ ప్రదానం చేయడం, తద్దినం పెట్టడం వంటి చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏమిటంటే, ఎవరైతే తద్దినం పెడతారో ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల లోపే తద్దినం పెట్టాలి. దాన్ని అపరాధన కాలం అంటారు. 12 గంటల లోపు మాత్రం తద్దినం పెట్టకూడదు. అలాగే తద్దినం పెట్టేటప్పుడు ఎవరైతే తద్దినం పెడతారో వాళ్లని కర్త అంటారు. తద్దినం తర్వాత భోజనాలు చేసే పంతులను భోక్త అంటారు. వీళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి భోజనం తినరాదు. అలాగే ఏ రోజు తద్దినం పెడతామో ఆ రోజు గుమ్మం ముందు ముగ్గు వేయకూడదు. కేవలం నీరు చల్లి వదిలేయాలి. అలాగే పూజ గదిలో కూడా దీపం పెట్టుకోవచ్చు, కానీ గంట మోగించకూడదు. తద్దినం పెట్టే రోజు తద్దినం వంట చేసే ఆడవారు ముందు రోజు నీళ్లతో వంట చేయకూడదు. ఆ రోజు నీళ్లు తెచ్చుకొని వాటితో వంట చేయాలి. అలాగే తద్దినం వంట చేసేటప్పుడు నీళ్లలో పసుపు కలిపి తర్వాత వంట ప్రారంభించాలి. తద్దినం చేసే ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు, విభూది పెట్టుకోవాలి. అలాగే తద్దినం చేసే ఆడవారు మౌనంగా ఉండాలి.
మాట్లాడుతూ వంట చేస్తే ఫలితం ఉండదు. అలాగే పిండం పెట్టిన తర్వాత భోజనాలకు కూర్చున్నప్పుడు విస్తరిలో ఉప్పు వేయకూడదు. అలాగే బంగారం ధరించకూడదు. అస్సలు బంగారం చూడకూడదు. వేసుకున్న అవి తీసేయాలి. వెండి ధరిస్తే చాలా మంచిది. అలాగే ఉప్పును కూడా చూడకూడదు. తద్దినం పెట్టేవారు మేనల్లుడు పక్కన కూర్చుని తద్దినం పెడితే చాలా మంచిది. మీరు తద్దినం పెట్టే పరిసర ప్రాంతాలకి కోడి రాకూడదు. అలాగే పంది కూడా తిరగకూడదు అని మార్కండేయ పురాణంలో చెబుతున్నారు. అలాగే తద్దినం భోజనంలో కూడా కొన్ని పదార్థాలు ఉపయోగించకూడదు. అవి దోసకాయ, ఉల్లిపాయ, ఇంగువ, వెల్లుల్లి, అనపకాయను ఉపయోగించకూడదు. అలాగే ఈ మహాలయ పక్షాలలో ఎవరైతే పిండాలు పెట్టాలి అనుకుంటారో వాళ్లు జుట్టు కత్తిరించకూడదు. కొత్త బట్టలు కొనుక్కోకూడదు. బంధువుల ఇళ్లల్లో భోజనం చేయకూడదు. గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడిచి పెట్టకూడదు. ఇలా అన్ని మార్కండేయ పురాణంలో చెప్పారు. ఈ నియమాలు పాటిస్తూ పితృపక్షాలలో తద్దినం పెట్టుకోవాలి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పితృదోషాలు, పితృశాకాలు తొలగిపోతాయి. అయితే కొంతమంది ఇలా తద్దినాలు పెట్టుకోయేమో, పిండ ప్రధానంగా చేయలేము అనుకునేవారికి ఒక మార్గం ఉంది. అదేంటంటే మీ పెద్దలు ఏ రోజైతే మరణించారో ఆ తిథి చూసుకొని ఈ మహాలయ పక్షాలలో అంటే ఈ పితృపక్షాలలో పంతులు గారికి స్వయంపాకం ఇచ్చేయండి. అలాగే గోవుకి ఆహార నిమిత్తమై కొంత డబ్బులు ఇవ్వండి. ఇలా చేసిన పితృదోషాలు, పితృశాపాలు ఉండవు. అలాగే ఇంట్లోనే దక్షిణం వైపు చనిపోయిన పెద్దల ఫోటో పెట్టాలి. ఆ ఫోటోకి పూలతో అలంకరించి దీపం పెట్టుకొని ఆ ఫోటో దగ్గర వాళ్లకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో వాళ్లు ఆహారాన్ని తీసుకోండి. ఇలా చేసినా కూడా దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఇలా ఈ నియమాలు పాటించి పితృదేవతల ఆశీర్వాదం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.